అందరికీ నమస్కారం. ముఖ్యంగా ముస్లిం సోదరులకు, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు మీ బిడ్డ రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, నిన్నటి దినం విఎస్ ముక్తియార్ గారు ఒక ప్రకటన చేశారు మా పైన. దానికంటే ముందు ఒక దుర్ఘటన జరిగింది. మినర్వా లాడ్జీకి సంబంధించినటువంటి మినర్వా టైర్స్ సంబంధించినటువంటి ఇద్దరు అన్నదమ్ములు ఉమర్, వాళ్ళ బ్రదరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులు, కార్యకర్తలు కూడా కాదు. వాళ్ళు రాజకీయాల్లో లేరు, వ్యాపారాల్లో ఉన్నారు. సింపథైజర్స్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి వాళ్ళు సింపథైజర్స్. ఆ అభిమానంతో ఈ మధ్యకాలంలో మా ఎన్నికల ప్రచారంలో వారంతా వారు అన్నదమ్ములు వస్తారు. పాపం మౌనంగా, నిశ్శబ్దంగా, దూరంగా ప్రచారంలో పాల్గొని పార్టీకి సానుభూతి పరులుగా మాత్రమే వ్యవహరిస్తారు. ఆ కుటుంబంతో నాకు చాలా సత్సంబంధం ఉంది. చాలా, నా ఒక్కనికే కాకుండా నా కుటుంబ సభ్యులందరికీ సంబంధం, పెద్ద అనుబంధం ఉంది. నా భార్య, నా పిల్లలు, నా తల్లి, ఉమర్ వాళ్ళ ఇంట్లో ఉండే అమ్మ కానీ లేకుంటే వాళ్ళ అక్కగారు కానీ నాకు కూడా అక్కగారితో సమానం. ప్రతి రంజాన్కు, ప్రతి బక్రీదుకు వారింట్లో నేను భోంచేస్తా. ప్రతి రెండు మాసాలకు, మూడు మాసాలకు అక్క అయితే ప్రేమగా నాకు బిర్యానీ చేసి పంపిస్తుంది. ఎంత వద్దని చెప్పినా అక్క అయినదు. అంత అనుబంధం. చాలా ఉత్తములు వాళ్ళు, చాలా మంచి వాళ్ళు. ఇది ఈరోజు ఈ సంఘటన జరిగిందని చెప్పడంలే, యావత్ ప్రొద్దుటూరులో ఉండే ముస్లిం సమాజం అంతా చెప్తుంది. వాళ్ళ ఆయన పేరు చెప్తే ఎంత మంచివాడు, మినర్వా టైర్స్ అంటే ఎంత ఉత్తముడు. అటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి ఆ ఇద్దరు అన్నదమ్ముల్లో ఉమర్ తమ్ముణ్ణి, చిన్నవాడిని, ఒక స్థల వివాదానికి సంబంధించి ఫోన్ చేసి పిలిపించుకున్నాడు ముక్తియార్ గారు. అన్నా క్యాంటీన్ పిలిపించుకొని దౌర్జన్యంగా, సామూహికంగా, మూకుమ్మడిగా అతని మీద చేతలతోనూ కాళ్ళతోనూ దాడి చేసి కొట్టినారు. ముఖం మీద ముఖం మీదనే చండాలమైనటువంటి మాటలు మాట్లాడినారు, దుర్భాషలాడినారు. అమ్మను, అక్కను, ఆలిని నోటితో చెప్పలేని పదాలతో దూషించినారు, భయానికి గురి చేసినారు.
చంపేస్తాము, చంపి ఇక్కడే బూడుస్తాము, చంపేయను రా వీన్ని అని చెప్పి మాట్లాడి ఒక సమయంలో అతను భయానికి లోనై మరణిస్తానేమో అనే అభిప్రాయానికి వచ్చినాడు. మెతక మనిషి. దౌర్జన్యం చేసి అతని దగ్గర నుంచి అతని కారు లాక్కున్నారు. దౌర్జన్యంగా అతని దగ్గర నుంచి డాక్యుమెంట్స్ తీసుకున్నారు. వారికి కావాల్సిన పత్రాలు తీసుకున్నారు. ఇది సంఘటన. ఇది సంఘటన. ఇది మాకెవ్వరికీ తెలియదు. వారి మధ్య స్థల వివాదము తెలియదు, ముక్తియారు వాళ్ళు ఫోన్ చేసి పిలిచినేది తెలియదు, ఇతని కొట్టినేది తెలియదు, తిట్టినేది తెలియదు. వదిలేసిన తర్వాత వదిలేసిన తర్వాత అతన్ని అతను కాజాకు బంగారెడ్డికి ఫోన్ చేసి తెలియజేస్తే నాకు బంగారెడ్డి ఫోన్ చేసినాడు మొట్టమొదట. ఇట్లా సంఘటన జరిగింది, నేను కాజా పోలీస్ స్టేషన్కి పోతున్నాము ఫిర్యాదు చేయడానికి అని. కాజా కూడా నాతో మాట్లాడినాడు. అన్నా పోలీస్ స్టేషన్కి వచ్చినాము ఫిర్యాదు చేయడానికి, వాళ్ళను వాళ్ళు ఫిర్యాదు చేయాలంటున్నారు, చాలా ఇబ్బందికరమైన సంఘటన చేసినారు వీళ్ళు అని చెప్పినారు. అప్పుడు నేను కాజాకు నా బావమర్దికి ఇద్దరికి చెప్పినది, సంఘటన ఏమి జరిగి ఉంటే అదే ఫిర్యాదు చేయండి, ఏమి జరిగింటే అదే, ఎవరు కొట్టింటే వాళ్ళే, ఎవరు తిట్టింటే వాళ్ళే, సంబంధం లేని వ్యక్తులను కేసుల్లో పెట్టడం కానీ, కాలుతో కొడితే కత్తితో పొడిచే ప్రయత్నం చేశారని చెప్పడం కానీ ఇవన్నీ వద్దు అని స్పష్టంగా నేను కాజాకు బంగారెడ్డి చెప్పిన. ఫిర్యాదు కూడా ఇచ్చినది ఏమైతే అక్కడ జరిగిందో అక్కడే ఇచ్చినారు. నన్ను ఫోన్ చేసి రమ్మన్నారు, ముక్తియార్ ఫోన్ చేసినాడు, రమ్మన్నాడు, పోయినాను. గౌరవప్రదంగా మాట్లాడతారని నేను అనుకున్నాను. కానీ పూట రావడం రావడమే నన్ను ముక్తియారే మొట్టమొదట చొక్కా పట్టి పట్టుకొని లాగి ముఖం మీద ముఖం మీద నన్ను కొట్టి ఈడ్చుకుంటా రూమ్లోకి తీసుకుపోయినారు. రూమ్లో ఖలీలు ఎక్స్ కౌన్సిలర్, ఆ భాషా కుమారుడు ఆజాదు, దాదాపీరు కొంతమంది వాళ్ళ ఇష్టానుసారం కొట్టినారు. భయానికి నన్ను లోను చేసినారు. ముక్తియార్ అయితే ఈ లంజా కొడుకును చంపి ఈయనే బూడ్సండి అని చెప్పినాడు. నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో తిరుగుతావేమరా లంజా కొడక అని చెప్పి మాకు సంబంధించిన వానివిరా, ఈ ప్రొద్దుటూరులో ముస్లిం కమ్యూనిటీకి నేను ఒక్కరిని లీడర్ను, ముస్లిం నాయకుడిని, నేను చెప్పినట్టే ఉండాలి మీరందరూ అని ఈ మాటలన్నీ మాట్లాడి దాడి చేసి కొట్టినారని చెప్పి ఈ కంప్లైంట్లో రాసినారు. ఇది కంప్లైంట్, మేము ఇచ్చిన కంప్లైంట్, ఉమర్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఇది. ఈ కంప్లైంట్ చదివితే మీకు ఎవరికైనా అర్థమవుతుంది, ఎవరికైనా. నేను కూడా చదివి వినిపిస్తా చివరిలో. దీంట్లో ఎక్కడే కానీ మేము తప్పుడు పేర్లు కానీ తప్పుడు కథలు కానీ ఇవ్వలే. సురేష్ నాయుడు లింగారెడ్డిని ముద్దాయిలు చేసినారు, తప్పుడు పేర్లు అని చెప్పి అన్నారు. ఎస్, దీంట్లో ఎఫ్ఐఆర్లు అయితే వాళ్ళ పేర్లు ఉన్నాయి, ఎఫ్ఐఆర్లో నేను కూడా చూసినా ఉన్నాయి. కానీ ఇచ్చిన ఫిర్యాదులో మేము ఎక్కడే కానీ సురేష్ నాయుడు కొట్టినాడని కానీ లింగారెడ్డి కొట్టినాడని కానీ ఫిర్యాదులో లేదు.
స్పష్టంగా చెప్తున్నాం కదా, సురేష్ నాయుడు లింగారెడ్డి గారి సమక్షంలో జరిగిందని మాత్రమే రాసినాం. కారణం అక్కడ వాళ్ళు ఉన్నారు, సురేష్ నాయుడు ఉన్నాడు, లింగారెడ్డి గారు ఉన్నారు. అయితే వాళ్ళు కొట్టలే, అయితే వాళ్ళు తిట్టలే, అట్టని వాళ్ళు విడిపించలే, వాళ్ళ సమక్షంలో జరిగింది. ఫిర్యాదుదారుడు ఏం చేసినాడు, లింగారెడ్డి గారు సురేష్ నాయుడు గారు కూడా ఆ ఘటన జరిగినప్పుడు అక్కడ ఉండారు, వాళ్ళు సాక్ష్యం.